వినాయక చవితి అనగానే రంగురంగుల భారీ విగ్రహాలే కంటి ముందుంటాయి. అందులోనూ ఖైరతాబాద్ భారీ గణపయ్యకున్న క్రేజ్ అంతా ఇంత కాదు. ఈసారి డెబ్బై అడుగుల ఎత్తులో కొలువు తీరిన ఖైరతాబాద్ గణేశుడి ప్రత్యేకతలేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వినాయక నవరాత్రి పూజలు అందుకునేందుకు ఖైరతాబాద్ గణేశుడు సిద్ధమవుతున్నాడు. ఖైరతాబాద్ గణపతికి ఏడు దశాబ్దాల చరిత్ర ఉంది. పంతొమ్మిది వందల యాభై నాలుగులో సింగరి శంకరయ్య అనే భక్తుడు ఒక్క అడుగుతో గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. రెండు వేల పద్నాలుగు వరకు ప్రతి ఏటా విగ్రహం అడుగు పెంచుతూ వెళ్లారు. రెండు వేల పంతొమ్మిదిలో అరవై ఒక్క అడుగుల ఎత్తున్న గణపతిని ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి విగ్రహం ఎత్తు క్రమంగా తగ్గించారు. గత ఏడాది అరవై మూడు అడుగుల మట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఉత్సవాలకు డెబ్బై ఏళ్లు నిండిన సందర్భంగా ఈసారి డెబ్బై అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఈసారి సప్తముఖ మహాశక్తి గణపతిగా ఖైరతాబాద్ మహాగణపతి భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఈసారి గణపతి విశేషాలు ఏమిటంటే ఏడు తలలు, పద్నాలుగు చేతులు, తలలపై నాగసర్పాలతో పీఠాన్ని కలుపుకొని డెబ్బై అడుగుల ఎత్తుతో వినాయకుడు దర్శనమివ్వబోతున్నాడు. ఇరవై ఎనిమిది అడుగుల వెడల్పుతో భారీ గణనాథులు కొలువుదీరుతున్నారు. దాదాపు కోటి రూపాయలతో పూర్తిగా మట్టితో ఈ విగ్రహాన్ని నిర్మించారు. ఖైరతాబాద్ గణేశుడికి ఇరువైపులా శివపార్వతులు, శ్రీనివాసుల కళ్యాణ మండపం ఉండనుంది. అయోధ్య బాలరాముడి విగ్రహం ఈసారి ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. గణపతి విగ్రహాన్ని ఈసారి కూడా పూర్తిగా మట్టితో తయారు చేశారు.